మీడియా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా ఆనందంగా ఉంది. శాంతి భయ్య నాకు ఒక బ్రదర్ లాంటి వ్యక్తి, ఎప్పటి నుంచో మేము చాలా క్లోజ్. ఈ సినిమా షూటింగ్ మధ్యలో ఒకరోజు కలిసినప్పుడు నేను డైరెక్టర్గా, భయ్యా నువ్వేమో ఇంత మంచివాడివి, టైటిల్ ఎలా పెట్టావు ఏంది అని. అప్పుడు డైరెక్టర్ గారు అన్నాడు, లేదు సార్ ఈ టైటిల్ తప్ప ఇంకా వేరే ఏది పెట్టడానికి అవకాశం లేదు అన్నాడు. డన్ అంటే ఒక మంచి కథతోటి, ఎందుకంటే నేను చూశాను ట్రైలర్లు, సాంగ్స్ అన్ని అద్భుతంగా ఉన్నాయి. ఇంకా డాక్టర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు రెండు మూడు పార్టీలో మేము కూర్చున్నప్పుడు సార్ పాటలతో చంపేశాడు. చాలా హ్యాపీ. అలాగే నేను అసలు ఈ సినిమాలో పాట పాడాను కానీ ఇంకా వేరే మనం రెగ్యులర్గా విన్న పాట అయితే ఇంకా అద్భుతంగా మన నంది మనందరినీ ఉర్రు తొలగించేవాడు. ఇంకా టైం లేదని పాడలేదు. అలాగే మంచి లిరిక్స్ ఇచ్చినటువంటి పూర్ణాచారి గారు భయ్య మంచి లిరిక్స్ ఇచ్చారు. ఎంటైర్ టీమ్ అందరికీ ఆల్ the best. ఈ సినిమా ఈ నెల ఇరవై నాలుగున రాబోతుంది. మా ప్రొడ్యూసర్ గారికి మంచి డబ్బులు వచ్చి, శాంతి భయ్యకు మంచి పేరు వచ్చి, అలాగే వాళ్ళతో పాటు నటించినటువంటి ఈ నలుగురు హీరోయిన్లు, అంటే నలుగురు హీరోయిన్లు అవసరమా భయ్య అన్న, ఏ మనకు ఉండాలి భయ్య ఆ మాత్రం నలుగురు హీరోయిన్లు అని శాంతి భయ్య చెప్పింది నాతోటి. శాంతి భయ్య కొన్ని విజన్స్ ఎలా ఉండాలి ఏంది అని మామూలుగా డిస్కస్ చేసిన ఈ సినిమాలో పెట్టించి తీయించుకున్నాడు. సూపర్ శాంతి భయ్య. తన డాన్ క్యారెక్టరు, ఆ సిజర్, తాగడాలు అవన్నీ తనకు చాలా బాగా ఇష్టం. అవన్నీ అద్భుతంగా చిత్రీకరించారు. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టోటల్ ఎంటైర్ టీంకు ఆల్ the best. సదా మీ ప్రేమకు బానిస Sampoornesh Babu. Thank you.
ఒక్క మాట చప్పట్లు.